ఇటీవల కుటుంబ కలహాలతో దాడి చేసుకుంటున్న మంచు మోహన్ బాబు దాడులను హైదరాబాద్ లో కవరేజ్ కోసం వెళ్లిన TV9 విలేకరి రంజిత్ పై మిగతా విలేకరులపై లోగోతో దాడి చేయడం సిగ్గుచేటని ఏపీయూడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షులు చాంద్ బాషా, తాలూకా అధ్యక్షులు వగరూరు జయరాజ్, ప్రధాత కార్యదర్శి కె హుసేని, కోశాధికారి షాబు అలీలు ఖండించారు. గురువారం నియోజకవర్గ కేంద్రమైన మంత్రాలయంలో రాఘవేంద్ర సర్కిల్లో ఏపీయూడబ్ల్యూజే జిల్లా కమిటీ పిలుపు మేరకు ధర్నా చేపట్టారు. ర్యాలీగా అంబేద్కర్ సర్కిల్ మీదుగా తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ధర్నా చేపట్టి డిప్యూటీ తహసీల్దార్ జీకే గురు రాజారావుకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విలేకరులపై రోజు రోజుకు పెరుగుతున్న దాడులను అరికట్టేందుకే ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని, విలేకరుల రక్షణ కోసం ప్రత్యేక చట్టం తీసుకురావాలని కోరారు. సినీ పరిశ్రమలో పై ఎత్తులు ఎదుగుదలకు దోహదపడిన మీడియాపైనే మోహన్ బాబు దాడి చేయడం తగదని అన్నారు. మోహన్ బాబును వెంటనే అరెస్టు చేసి గాయపడిన రంజిత్ కు మెరుగైన వైద్యం అందించాలని, బాధిత విలేకరులను ఆదుకోవాలని, బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే మండల గౌరవాధ్యక్షులు రానోజీరావు, అధ్యక్షులు భీమరాయ, కార్యదర్శి వెంకట్, కోశాధికారి రఫీ, రామస్వామి, వెంకటేష్, కంతం నరసింహులు, రవికుమార్, మున్నా నాగరాజు, వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మంత్రాలయం నియోజకవర్గ తాలూకా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్నటికి మొన్న హైదరాబాద్లో జరిగినటువంటి మోహన్ బాబు సినీ నటుడు కుటుంబంలో కలహాలు జరుగుతున్నటువంటి ఈరోజు ఆయన ఈ మీడియా అనేది స్వేచ్ఛ, ఎక్కడ ఏం జరిగినా కూడా ప్రచురించే బాధ్యత మీడియాకు ఉంది కాబట్టి, ఆయన ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి సినీ నటుడు కాబట్టి ఆయన అక్కడ జరుగుతున్నటువంటి మీడియాని కవరేజ్ కోసం వెళ్ళినటువంటి TV9 విలేకరు రంజిత్ పై దాడి చేయడం చాలా సిగ్గుచేటని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ విధంగా జర్నలిస్టులపై అనేక మంది దాడులు చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా జర్నలిస్టులపై దాడులని అరికట్టాలి. జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఈ సినీ నటుడు ఆ రోజు ఆయన ఎదగడానికి కారణం ఈ మీడియానే. ఈరోజు ఈ మీడియా పైన దాడి చేయడం చాలా సిగ్గుచేటని సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే సినీ నటుడు మోహన్ బాబుని అరెస్ట్ చేసి రంజిత్కి న్యాయం చేయవలసిందిగా తెలియజేస్తున్నాం. నా పేరు చాంద్ బాషా, జిల్లా ఉపాధ్యక్షుడు.
ఈరోజు ఏపీయూడబ్ల్యూజే జిల్లా సహాయ కార్యదర్శి, జిల్లా ఉపాధ్యక్షులు మరి చాంద్ బాషా, అదేవిధంగా జిల్లా సహాయ కార్యదర్శి అన్మేష్ గారు ఆధ్వర్యంలో జిల్లా కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు హైదరాబాదులో మరి ఫేమస్ నటుడుగా చెప్పుకుంటున్న మోహన్ బాబు తన కోపాన్ని మీడియాపై ప్రదర్శించడం సిగ్గుచేటు. మరి TV9 విలేకరి రంజిత్పై మైక్తో దాడి చేసి రక్త గాయాలు పాలు చేసినటువంటి మోహన్ బాబును వెంటనే కేసు నమోదు చేసి ఆయన కఠినంగా శిక్షించాలని ఈరోజు మంత్రాలయం రాఘవేంద్ర స్వామి సర్కిల్లో ధర్నా చేసి మంత్రాలయం తహసీల్దార్ గారికి ఆయనపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మా అసోసియేషన్ వాళ్ళు కూడా స్పందించి వెంటనే ఆయన సభ్యత్వాన్ని కూడా రద్దు చేసి విలేకరుల పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ దాడులకు పాల్పడడం ఇది సిగ్గుచేటు. ఎప్పటికైనా సినీ పరిశ్రమ దాన్ని పైకి తీసుకురావాలంటే మీడియా రంగం ఎంతో కీలకంగా పనిచేసి మీడియాలో ఈ యొక్క ప్రచురణ కావడం వల్ల, ఈ యొక్క ఫోకస్ కావడం వల్లే ఆయన ఇంత పెద్ద హీరోగా ఎదిగినాడని గుర్తు చేసుకొని ఆయన ప్రవర్తించాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఏపీడబ్ల్యూజే, ఐజేయు సమక్షంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ మోహన్ బాబు, నువ్వు ఇలాంటి హెచ్చరికలు.